మహిళల భద్రత ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం?
ఆల్రెడీ చూస్తున్నాం కదండి, మహిళ డిప్యూటీ సీఎం గారు ఉన్న ప్రదేశంలోనే ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితేనే ఏం చేయలేకపోయారు, దాని గురించి కూడా మాట్లాడలేకపోయారు. ఇంకా రాష్ట్రంలో ఎన్ని జరుగుతున్నాయో అందరికీ డైలీ న్యూస్లో వస్తున్నాయి. ఇంకా వాటి గురించి కూడా ఒక హోమ్ మినిస్టర్ కానీ, డిప్యూటీ సీఎం కానీ, సీఎం గారు కానీ ఎవరు పట్టించుకునే దాఖలే లేదు, మాట్లాడట్లేదు, దాని గురించి ఎటువంటి చర్యలు తీసుకున్నది లేదు. ఇంకొకటి, నేను గతంలో వాలంటీర్గా వర్క్ చేశాను. అప్పుడు మా మీద బోల్డ్ నిందలు వేశారు. 32,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, వాళ్ళని తీసుకురావాలి కదా. 1 ఇయర్ అయింది, డిప్యూటీ సీఎం గారు ఏం చేస్తున్నారు?
మేడం, తీసుకురాపోగా ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది మిస్ అయిపోయారని చెప్పి కూడా అప్పుడు మార్వాడి పాప ఒక అమ్మాయి ఈ మధ్యకాలంలో మిస్ అయిపోయిందని వాళ్ళ తల్లిదండ్రులు నిన్న నిదర్శనం తెలియజేయడం జరిగింది పవన్ కళ్యాణ్.
చాలామంది తల్లిదండ్రులు బాధపడుతున్నారండి వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి కానీ, ఎవరైతే మిస్ అయ్యారో, ఎవరైతే అన్యాయాలకు గురయ్యారో అందరూ బాధపడుతున్నారు. కానీ వాళ్ళకి అనుగుణంగా ఏ చర్యలు కూడా తీసుకోవట్లేదు గవర్నమెంట్ అనేది. వాళ్ళకి ఓన్లీ ఏంటంటే వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం వాళ్ళు పనిచేసుకుంటున్నారు అంతే, ప్రజల కోసం కాదు.
మేడం, వాలంటీర్లకు 5,000 కాదు 10,000 ఇస్తా అని చెప్పారు కదా మేడం.
అసలు వాలంటీర్ సిస్టమ్ ఏదండి? అలాగా ఎంతోమంది గృహిణులు నష్టపోయారండి. చాలామంది ఇప్పుడు ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక 10th class చదివిన వాళ్ళకి వాలంటీర్ ఉద్యోగం 5,000 అండి. వాళ్ళకి ఎందుకు ఉపయోగపడుతుంది అన్నారు. వాళ్ళ నిత్య అవసరాలకి ఓన్లీ వాళ్ళ కుటుంబ అవసరాలు 5,000తో తీర్చుకునేవారు. ఇప్పుడు వాళ్ళు 10th class చదివి వేరే ఉద్యోగాలు చేసుకోలేరు. విలేజ్లో ఉండి వాళ్ళ ఇంట్లో ఉండి పని చేసుకునేవారు చక్కగా. సచివాలయం గ్రామంలోనే ఉండి సెక్యూర్గా పనిచేసుకునేవారు. ఇప్పుడు ఆ 5,000 కూడా లేకుండా పోయినాయి. వాళ్ళకి నష్టమే కదండి. మరి కొంతమంది చదువుకున్న వాళ్ళు ఏదో బయటకు వెళ్ళి వేరే వర్క్స్ చేసుకుంటారు. మరి గృహిణులు ఎక్కడికి వెళ్తారండి? వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. మాకు వాళ్ళకి 10,000 ఇవ్వకపోయినా పర్వాలేదు, ఉన్న సిస్టమ్ని నడిపిస్తే సరిపోతుంది. అది కూడా చేయలేదు వాళ్ళు.
Thanks.